అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అక్రమ సంబంధాలు ఎలా పోతాయి అని ఒకళ్ళు కామెంట్ చేశారు. అది మన తాళపత్ర గ్రంథాల్లోనే ఉంది. తాళపత్ర గ్రంథంలోని చదివి వినిపిస్తాను. ముందు సోదర సమానురాలి వద్ద కూడా ఏకాంతంగా ఉండరాదు. ఇంద్రియాలు బహుశక్తివంతమైనవి, వావి వరసలు కూడా మర్చిపోయేలా చేస్తాయి. వదిన మరదలు సోదర సమానుల సహచర్యము ఇట్టి వారి స్పర్శ వలన కూడా ఇంద్రియాలు సడలుతాయి. కావున ఓ వయసు వచ్చిన తరువాత ఎవరైనా ఎవరితోనైనా ఎంతలో ఉండాలో అంత దూరంలోనే ఉండాలి. నీచ తలంపులకి కూడా నరకము ప్రాప్తిస్తుంది. ఇది తాళపత్ర గ్రంథంలోనే ఉంది. చూడండి, మన ఆలోచనలు కూడా సరిగ్గా లేకపోతే, నీచ తలంపులు ఉంటే దానికి కూడా నరకం ప్రాప్తిస్తుందనే అందులోని. అంటే ఇప్పుడు అందరూ పురాణాలు ఇవన్నీ అంటే అనుకోవచ్చు, ఇప్పుడు ఎవరు చదువుతాడులే ఎవరు చేస్తాడులే అని అనుకుంటారండి. ఎందుకు అనిపించిందో కామెంట్ చేశారు, దానికోసం నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అంటే కొంతమంది అయినా ఈ వీడియో చూసి నిజమే కదా అనుకుంటారని. అయితే నా ఆలోచన కూడా ఉంది. నా ఆలోచన ఏంటంటే, మెయిన్ తల్లి తండ్రి అండి తప్పు చేస్తున్నారు అని అనుకుంటున్నాను నేనైతే. ఎందుకు అనుకున్నారు తల్లి తండ్రి తప్పు అంటే, ఈ అమ్మాయి ఎవరినో ఇష్టపడుతుంది. ఇష్టపడిన తరువాత కూడా అంటే ఈ అమ్మాయికి పెళ్లి చేయాలనుకుంటారు ఈ తల్లిదండ్రి. ఇష్టపడి అంటే ఆ అమ్మాయి ఇష్టపడింది తెలిసి కూడా వీళ్ళు ఏం చేస్తున్నారు, మన కులం కాదు, మన మతం కాదు, నువ్వు వాడిని పెళ్లి చేసుకోవద్దు, నువ్వు చేసుకున్నావు అంటే మేము ఏదైనా సూసైడ్ చేసుకుని చచ్చిపోతాం అని ఈ అమ్మాయిని వీళ్ళు జడిపిస్తున్నారు తల్లిదండ్రి. జడిపించడం వల్ల ఆ అమ్మాయి ఏంటి ఇంకా ఒప్పుకుంటుంది. ఒప్పుకున్న తర్వాత ఈ పెళ్లి చేసుకున్న వాడికి స్కెచ్ చేస్తుంది అన్నమాట. ఇప్పుడు ఎవరు అంటే ముందు ఈ అమ్మాయి ప్రేమించిన అబ్బాయి తోటి కలిపి స్కెచ్ చేసి పాపం ఈ అబ్బాయి అంటే చేసుకుంటాడు. ఓ నా భార్య వస్తుంది, లైఫ్ ఇలా డిజైన్ చేసుకొని వస్తాడు. వచ్చేటప్పటికి పాపం ఈ అమ్మాయి చేతిలోని వేరే వాడి చేతిలోని బలైపోతున్నాడు అనమాట. అంటే ఈ అబ్బాయి తల్లిదండ్రి ఎంత బాధపడతారు, వాళ్ళకి అంటే ఎన్నో కలలు కంటారు కదా, కొడుకు ప్రయోజకుడు అవ్వాలి, ఒక మంచి అమ్మాయి తోటి పెళ్లి చేయాలని వీళ్ళు ఎన్నో కలలు కనే కదా పెళ్లి చేస్తారు. పాపం ఈ అబ్బాయి కూడా శవమయ్యి వస్తున్నాడు. అలా ఒక్క అమ్మాయినే కాదు, అబ్బాయిలు కూడా అమ్మాయిలు చంపిన వాళ్ళు ఉన్నారు, ఇటు ఉన్నారు అటు ఉన్నారు.
అమ్మాయిల్ని చంపేస్తున్నారు. కాకపోతే ఎక్కువగా అబ్బాయిల్ని ఇప్పుడు చంపేయడం చూస్తున్నాము. అంటే ఇప్పుడు మీడియా అలా ఉంది. యూట్యూబ్లో కూడా సెల్ ఫోను మన చేతిలోనే ఉంటుంది. ఓపెన్ చేస్తే యూట్యూబ్లో ప్రతి ఒక్క చోట ఇవే కనిపిస్తుంది. మెయిన్ బలైపోయిన అంటే అమాయకమైన అమ్మాయిలు బలైపోతున్నారు, అమాయకమైన అబ్బాయిలు బలైపోతున్నారు ఇప్పుడు. అలాగా అంటే వాళ్ళ ఆలోచనలు అలాగా రాక్షసంగా మారుతున్నాయండి ఒక్కొక్కళ్ళు విన్ను. కొంతమంది పెళ్ళయి వాళ్ళ కన్న పిల్లల్నే చంపేస్తున్నారు అంటే ఎంత రాక్షసత్వంగా తయారవుతున్నారో తల్లులు కూడా కొన్ని చూస్తున్నాం కదా మనకి. అంటే వాళ్ళు ఎందుకు అడిగారో కానీ నాకు ఆ కామెంట్లోని అంటే ఇలాంటి ఆలోచనలు రాకుండా ఉండాలి అంటే మెయిన్ భగవన్నామస్మరణే మెయిన్ అండి. మనం ఉండేటప్పుడు ఏంటి ఏది చేసినా భగవన్నామస్మరణ చేస్తూ మనం రామాయణం చదవాలి, భారతం చదవాలి, భాగవతం చదవాలి. చదివినా మంచిది. అంటే చదవలేము అనుకునేటప్పుడు మన చేతిలోనే సెల్ ఫోన్ ఉంటుంది కదా, ఏవో ఆ షార్ట్స్ ఇవి అవి చూసే కన్నాను ఎంతోమంది ప్రవచనాలు చెప్పారండి. రామాయణం, భారతం, భాగవతం అవి మనం వింటూ పిల్లలకి కూడా వినిపించాము అంటే వాళ్ళు కూడా సరైన మార్గంలోకి వెళ్తారు. ఇప్పుడు ఆడవాళ్ళకి ఇలాంటి ఆలోచనలు ఉన్నాయి అనుకోండి, ఆడవాళ్ళు అవనివ్వండి మగవాళ్ళు అవనివ్వండి, ఆ ఫ్యామిలీ ఎంత డిస్టర్బ్ అవుతుంది అంటే పిల్లల దగ్గర కూడా విలువ ఉండదండి. పెద్దవాళ్ళు కానీ తప్పు చేస్తే మాత్రం అయితే వాళ్ళు కూడా వినరు, వాళ్ళు కూడా చెడు మార్గమే పడతారు, ఆ లైఫ్ అనేది అంతా పోతుంది కదా. ఇలా కొంతమంది ఆడవాళ్ళు అంటే ఇప్పుడు అలా చేసిన వాళ్ళు ఉన్నారు. ఒక ఆ మధ్య ఎప్పుడో ముగ్గురు పిల్లల్ని చంపేసింది, వాళ్ళ లైఫ్ ఏమయ్యింది చెప్పండి? ఆమె లైఫ్ ఇప్పుడు తను ఎప్పటికైనా బయటకు వస్తుంది, విలువ ఉంటుందా? ఎవరైనా ఏ ఫ్యామిలీ అయినా చేరదీస్తుందా? వాళ్ళ పుట్టింటి వాళ్ళు కూడా ఆమెని చేరనివ్వరు ఎవరునూ. అలా ఆలోచించుకోవాలండి. ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు అంటే మనుషుల్లోని రాక్షసత్వం ఎక్కువైపోతుంది చాలామంది. ఇప్పుడు ఏంటంటే విమర్శించిన వాళ్ళు ఇలా చెప్తే విమర్శించిన వాళ్ళు ఎక్కువ అవుతారు. విమర్శించినా పర్వాలేదు.
కామెంట్ చేశారు కనుక నేను చేయవలసి వచ్చింది. ఇలా ఇది ఎవరైనా నచ్చితే తీసుకోండి, నచ్చపోతే చూసి వదిలేయండి. ఇది నా ఉద్దేశం అండి. Thank you. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.